హాయ్, హలో, నమస్తే. Welcome to B B R property service. మీరు చూస్తున్న ఈ ల్యాండ్ ఆరు ఎకరాల పొలము. ఆ స్ట్రేట్గా ఒప్పించేది మెయిన్ రోడ్ అండి. ఆ మెయిన్ రోడ్ దగ్గర నుంచి మనకు లోపల ఇరవై ఫీట్ల దారితోటి మొత్తం ఆరు ఎకరాల పొలం అండి ఇది. ఇందులో రెండు బోర్లు ఉన్నవి. మనకు రోడ్ పేస్ అక్కడ లాస్ట్ ఆ చెట్టు ఆఫీస్ అక్కడ వరకు వస్తుంది. ఇందులో రెండు బోర్లు ఉన్నవి. full water, చాలా బాగుంటుంది ఇది. ఇది విలేజ్కి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. విలేజ్ టు విలేజ్ రోడ్కి థర్డ్ బిట్ వస్తుందండి ఇది. ఇలా స్ట్రేట్గా లాస్ట్ అక్కడ రోడ్ ఆఫీస్ చూడండి, లాస్ట్ చెట్టు ఎండిపోయిన చెట్టు అవతల ఒక రోడ్ ఉంటుంది. ఆ అవతల ఒక రోడ్, ఇవతల టూ సైడ్ రోడ్ ఉంటుంది ఈ ల్యాండ్కి. ఇది Narmetta మండలానికి అక్కడ లాస్ట్ రోడ్, ఆ కార్ పోతుంది చూడండి, అది బీటీ రోడ్ అండి. ఇది village to village B T road. ఆ బీటీ రోడ్కి మనకి థర్డ్ బిట్ వస్తుంది. ఇరవై ఫీట్ల పానదితోటి థర్డ్ బిట్ వస్తుంది. ఇది Narmetta మండలానికి ఒక ఏడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది సాయిల్ పరంగా చూస్తే ఇది మనకు బ్లాక్ సాయిల్ అండి. ఇది టోటల్ ఇట్లా స్ట్రేట్గా పోతే ఇక్కడ వంద ఎకరాల వెంచర్ ఉంటుంది. వాటర్ ఫుల్ ఉంటుందండి. పొలం చాలా బాగుంటుంది. స్క్వేర్ ఫీట్లో ఉంటుంది. ఇది జ జనగాం డిస్టిక్ నుండి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తక్కువలో తీసుకునే వారికి చాలా మంచిగా ఉంటుంది. ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది.